ఇటువైపేనా?
ఇటు అటు నీ ఇష్టం.
ఆ?
కలర్ కలర్ 31 కదా ఈరోజు, బాగా హంగామా ఉంటుంది ఈరోజు. ఇవి చూడు,
అయ్యే చూపిస్తున్నా.
నువ్వు అవి చూపిస్తా ఉండు, నేను గుద్దేస్తా ఉంటా. ఈరోజు బాగా రన్ అయ్యేది ఏంటంటే డెకరేషన్ ఐటమ్స్ అన్ను, పోతే స్వీట్స్, కేకులు బాగా వెళ్తాయి ఈ ఒక్కరోజే. సంవత్సరం మొత్తం అమ్ముకున్న సరికి అంతా ఈరోజు వెళ్ళిపోయింది అనమాట. అయ్యో చున్నీ, ఏమండి ఏమండోయ్ చున్నీ, ఈ నాకే కనపడతాయి అదేంటో కానీ.
మంచిగా ఇస్తావుగా.
ఏం మంచి అవడం ఏంటి వాళ్ళన్నా తెలుసుకోవాలి కదా. ఇటు సైడ్ తీ, ఇటు సైడ్.
ఇక పూల బొకేలు చేస్తున్నారు ఏడైతే వచ్చేటప్పుడు చేద్దాం.
ఇంకొక స్వీట్స్ చూసావా, డెకరేషన్ ఐటమ్స్. సౌమ్య ఒక్కసారి ఇంకో రైట్ సైడ్ తీ.
ఆ. అట్లా తిరిగిపోతున్నాగా.
ఓకే అయితే
వీడియో తీసినట్టు కూడా తెలియట్లే అట్లా పెడితే ఫోన్ మాట్లాడుతున్నా.
బట్టలు క్లారిటీగా పడాలి, పోకూడదు మళ్ళీ కెమెరా.
మరి ఎలా ఉంటున్నాను?
ఏదైనా పండగ వస్తేనే ఏ సౌమ్య
కళ తెలుస్తుందా?
కళ తెలుస్తుంది, సిటీలో ఉన్న కళ. బారు కావచ్చు, వైన్స్, ఇంకా ఏదైనా కావచ్చు, డ్రై ఫ్రూట్స్. అరే రే రే, ప్యాకెట్ ప్యాకెట్ దొబ్బినా బాబోయ్. ఎడకైనా సౌమ్య మీరు బిల్లు చేసింది 4000 5000. ఇది మరీ టూ మచ్ ఇక్కడైతే.
ఓవరాల్ గా రేపల్లెలో ఈరోజు హంగామా హంగామా ఉండిద్ది.
ఆ,
ఇవే స్వీట్స్. అదేంటి మొత్తం ప్యాక్ చేసి తీశారు?
ఆ?
కేకులు అవి ప్యాక్ చేయాలా, ప్యాక్ చేస్తున్నారా?
ఆర్డర్స్ ఉంటాయి కదా, రెడీ చేస్తా ఉంటారు.
ఆహా, అంటే ఆర్డర్లు కూడా ఇస్తారా వీటికి?
ఆర్డర్లు ఇచ్చేది.
అబ్బా,
ఇగో బాక్స్ చూడు ఎన్ని ఉన్నాయి.
ఓకే, ఇటు పద, ఇటు చూపించు అన్న. మనం కానీ పండగలు అన్నింటిలోకి ఎలా క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ బాగా జరుపుతారు కదా. వరల్డ్ వైజ్ సమయ.
ఆ,
ఇప్పుడు న్యూ ఇయర్ వచ్చిందంటే కొత్త సంవత్సరం కదా, మరి ఉగాది కొత్త సంవత్సరం అంటాడంటే నాకు అర్థం కాదు.
మనకు అది తెలుగు వాళ్ళకి.
క్లారిటీగానే వస్తుందిగా.
ఆ, నీ కెమెరాకే. దీనికి అదేంటది ఫోటో ఉంటది కదా, తమ్నేల్ ఫోటో.
కానీ
అయిగో ఈ పెట్టాయి, ఆ డ్రెస్సులు పెట్టు, సరేనా?
ఆ డ్రెస్లో ఇవా
ఈ డ్రెస్సులు ఈ ఆడపిల్లలు.
క్లారిటీగా పెట్టు,
ఆ,
ఓకేనా?
మరి అక్కడ పూల బుకే చేస్తున్నారు చూసి అక్కడ స్లోగా వెళ్తూ, సరేనా?
ఎందుకు కొంచెం తీసుకున్నామంటే ఎవరేమంటారు నిన్ను? తీసుకో.
ఆ, వద్దాల. ఇది.
వీటిలో రకాలు ఉంటాయి స్వామి.
ఫోటో.
బాగా మంచి.
ఆ.